ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారు అయి ఉంటారు అనేటువంటి వాటిని కూడా ఆయన చెప్తూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన ప్రకారం మేషరాశి వారికి జరగబోయేటువంటి నిజాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వారు పొడవైన బలవిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖం కలిగి ఉంటారని చెప్పవచ్చు. చక్కటి ముఖవర్చస కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరంతో ఎప్పుడు సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరు చాలా దయాగుణం కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు కూడా. ధైర్యం, సాహసాలతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. మేషరాశికి చెందిన వారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడే వారిగా ఉంటారు. అంతేకాదు, కుటుంబం పరంగా వారికి ఏ లోటు ఉండకూడదు. వీరికి ఉన్నటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సరే సిద్ధపడతారు. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు విశ్రమిస్తారు. దీనితో వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటారు కూడా. ఈ మేషరాశి వారి యొక్క స్వరూప విషయానికి వస్తే మేషరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరు సగం వయసులో కొద్దిగా లావు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందమైన ముఖవర్చస, అలాగే అందమైనటువంటి రూపం, జుట్టు బ్రౌన్ కలర్లో ఉంటుంది. వీరిని చూడగానే స్నేహపాత్రుడు అనిపించేటువంటి స్వభావం కలిగి ఉంటారు కూడా. ఇక వీరి స్వభావం విషయానికి వస్తే ఎంతో తెలివైన వారు. అదేవిధంగా మంచి మెమరీ పవర్ కలిగి ఉంటారు కూడా. చూడగానే ఎదుటి వారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పు కలిగి ఉంటారు కూడా. నిజాలు తెలుసుకోవడంలో ఈ మేషరాశి జాతకులు సిద్ధహస్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారు చాలా చక్కటి మానవత్వ స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు కూడా. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇక పరిశోధనాత్మకమైన అటువంటి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉండడం అనేది జరగబోతుంది. అదేవిధంగా వీరు కొత్త విషయాలు కనుక్కోవడం ఆసక్తి అనేది ఎక్కువగా చూస్తారు. చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులు ఉండడం అనేది జరుగుతుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. మేషరాశి వారు సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఉంటారు. అలాగే స్వేచ్ఛని కోరుకుంటూ ఉంటారు కూడా. సీరియస్గా ఉండేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ శాంతంగా, సౌమ్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచన శక్తి కలిగి ఉంటారు. వీరికి ముఖ్యంగా దంతాల సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ మేషరాశి వారి డబ్బు విషయాలు చాలా పొదుపుగా ఉంటారు. వీరు కొద్దిగా స్వార్థపరులుగా కూడా ఉంటారని చెప్పవచ్చు. అదేవిధంగా సోషలిస్ట్గా మూవ్ అయినప్పటికీ కూడా కొంతమందితో మాత్రమే మీరు స్నేహం చేస్తారు. కఠినమైనటువంటి శ్రమ అంటే ఎక్కువగా శ్రమ చేయడానికి ఇష్టపడుతుంటారు. అలాగే కార్యనిర్వహణ కూడా చాలా సామరస్యంగా కూడా వీరు చేస్తారు. వీరికి చాలా మంచి వివేక శక్తి ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించడం కన్నా వారు ఎక్కువగా అంటే చేసి చూపించడానికి ఇష్టపడతారని చెప్పవచ్చు. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పే దానికంటే కూడా వీరు అదే పని చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఈ రాశి వారు ధనవంతులు అవడం ఖాయమండి. నీతి నిజాయితీకి కట్టుబడి వారు పనులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడూ చాలా అలర్ట్గా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలతో ఆసక్తి కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తును ఊహించడం వీరి స్పెషల్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి ఈ రాశి వారికి తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తూ ఉంటాయి. వీరి కుటుంబంలో సమానత్వం కలిగి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కలుగుతుంది. వీరికి సమాజాన్ని ఉద్ధరించడం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది కూడా. సంఘ సంస్కర్తలు వీరు ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు. వీరు డెవలప్మెంట్ మార్గాలు చట్టబద్ధమైనవి కాబట్టి అదే మార్గంలో వెళ్ళడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. రాశివారు ఎక్కువగా ఊహలు కలలు కంటూ ఉంటారు. వీరి పనులు ఊహలకు అందని విధంగా ఉంటాయి కూడా. వీరికి స్థిరాస్తిపై మక్కువ అంటే ఇష్టం ఉన్నప్పటికీ కూడా దాని గురించి పెద్దగా ఆలోచించరు. అదేవిధంగా ఆ స్థిరాస్తి గురించి ఎక్కువగా తాపత్రయపడడం కూడా వీరి దగ్గర ఉండదు. చేపట్టే ప్రతి పనిలో కూడా, చేసే ప్రతి పనిలో కూడా అనుక్షణం శ్రమించడం వీరికి ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త అన్వేషణలు చేయడంలో వీరు సిద్ధహస్తులుగా ఉంటారు.
ఈ మేషరాశి వారు సొంతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారో వీరి ప్రవర్తన, వీరి మేధాశక్తి ఇవన్నీ కూడా వీరిని ఉన్నతమైన స్థాయికి వెళ్ళే విధంగా ఉంటాయని చెప్పవచ్చు. అలాగే వీలైనంత వరకు వీరి భావాలు ఎక్కువగా వేరే వారికి తెలియజేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎదుటి వారు ఏదైతే చెప్తున్నారో అవి చాలా ఆసక్తిగా వినడానికి ఇష్టపడతారు కూడా. విన్న తర్వాత మాత్రమే వీరు స్థిరమైన అభిప్రాయానికి వస్తారు. వీరి అభిప్రాయాలు స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా ఉంటాయి. ఈ మేషరాశి జాతకులకు సంబంధించినటువంటి వృత్తులు గురించి జ్యోతిషులు చెప్పేది ఏమిటి అంటే డాక్టర్స్గా వీరు పనిచేయడం అనేది జరుగుతుంది. అలాగే మానసిక వైద్యులు, పరిశోధన శాస్త్రవేత్తలు, అదేవిధంగా medical, business, legal advocates, financial advocates, lecturers, అలాగే social workers, civil workers, mechanical engineering, కొన్ని బిజినెస్ వాటిల్లో ఎక్కువగా రన్ చేస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారు ప్రేమ మరియు వివాహం విషయానికి వస్తే కనుక వీరు తెలివైన వారిని, బాగా చదువుకున్న వారిని ఇష్టపడుతూ ఉంటారు. స్థిరమైన అందమైన భార్యను కూడా ఎక్కువగా కోరుకుంటారు. అదేవిధంగా వీరు చాలా మందితో ప్రేమ వ్యవహారాలను కోరుకుంటూ ఉంటారు కూడా. వీరు భర్త లేదా భార్యపై అధికారం చూపించరు. అయితే వీరి ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలం వారిలో వారి అసంతృప్తితో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు భార్యాభర్తలు ఒకరిని ఒకరు గౌరవించుకొని చాలా అద్భుతంగా బంధాన్ని వీరు స్థిరపరచుకోవడానికి, బలపరచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ మేషరాశి వారు ఆర్థిక విషయాలు, అదృష్ట విషయాలకు వస్తే ఆ విషయాలలో అదృష్టవంతులు. విశేష గౌరవ మర్యాదలు, ఐశ్వర్యం మీరు పొందుతారు. ముఖ్యంగా ముందుగా మీరు కష్టపడి చూపించిన తర్వాతే ధనాన్ని కోరుకుంటారు. సంపాదించినంత వరకు డబ్బులు అవసరాలకు ఉపయోగపడితే చాలనుకుంటారు. అలాగే అత్యాశను కలిగి ఉండరు కూడా. అప్పులు చేయడం అస్సలు నచ్చదు ఈ వారికి. అసాధారణమైన అనూహ్యమైన మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని కూడా చూస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మంచి బహుమానాలు వస్తాయి. వీరు అదృష్టవంతులు. ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే అధికంగా శ్రమించడం వల్ల చాలా అలసిపోతారు కూడా. దానికి కారణంగా మీకు గుండెకు సంబంధించిన జబ్బులు, లేదంటే కీళ్ళకు సంబంధించిన జబ్బులు, అలాగే బ్లడ్కు సంబంధించిన జబ్బులు కూడా రావచ్చు. అదేవిధంగా జలుబు ఎక్కువగా వీరికి వస్తూ ఉంటుంది. కంటి జబ్బులకు గురవుతూ ఉంటారు. కాబట్టి వీరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించడం అవసరం. ఈ రాశి వారు జాగ్రత్త పడవలసిన విషయాలు ఏమిటి అంటే బద్ధకాన్ని తగ్గించండి. క్రమం తప్పకుండా బాధపడే గుణాన్ని తగ్గించుకోవాలి.
ఒంటరిగా ఉండడానికి కూడా తగ్గించుకోవాలి. అలాగే అభిప్రాయాలు మార్చుకునే గుణాన్ని కూడా పెంపొందించుకోవాలి. ఈ మేషరాశి వారికి ఏదైనా చేయగలం అనేటువంటి భావన వీళ్ళలో మనకి క్లియర్గా కొట్టినట్టు కనిపిస్తుందన్నమాట. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీరు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడిస్తూ ఉంటారు కూడా. ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పి చాలా వరకు కూడా కొంచెం అనుకుంటూ ఉంటారు. ఇతరుల నుంచి విమర్శను అస్సలు తీసుకోలేరు. ఎందుకు అంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీరికి నచ్చదు కాబట్టి వీళ్ళు ఏది చెబితే అదే జరగాలి, అటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పవచ్చు. తమ కోపం చల్లబడే వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. మేషరాశి వారు ఏ సమస్యనైనా సరే చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారాన్ని కనుక్కుంటారు. ఇందువల్ల వారి వైవాహిక జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. లోకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం వంటి వాటిని వీరు ఇష్టపడరు. అందరికీ సహాయం చేసే లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశి వారు మిగిలిన రాశుల వారితో అత్యంత స్నేహపాత్రగా మెలుగుతారు. ఇతరులకు సాయపడే గుణం వల్ల వీరంటే అందరూ కూడా ఇష్టపడతారు. ఈ మేషరాశి వారికి కలిసి వచ్చే రోజులు సోమవారం, గురువారం, శుక్రవారం, శనివారం. అలాగే కలిసి వచ్చే వంటి colour yellow, white, red, blue colours మీకు బాగా కలిసి వస్తాయి. అలానే లక్కీ నెంబర్స్ చూసుకుంటే మూడు, ఐదు, ఆరు, ఎనిమిది. అలాగే ఈ మేషరాశి వారికి నరదిష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుందండి. నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిమాణాలు ఏమిటి అంటే ఎక్కువగా మీకు దెబ్బలు తగులుతూ ఉంటాయి, లేక శాంతి లేకపోవడం, ఎక్కువగా టెన్షన్కి కలుగుతూ ఉంటాయి, అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకి శత్రువులుగా మారడం, ఏ పని మొదలుపెట్టినా కూడా ఆలస్యం అయిపోవడం, ఏ పని కూడా విశేషంగా కలిసి రాకపోవడం, అంటే మీకు వంద రూపాయలు రావాల్సిన చోట పది రూపాయలు మాత్రమే రావడం, మీ కష్టానికి తగినట్టు ఫలితం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా నరఘోషానికి మూలంగానే అని చెప్పుకోవచ్చు. ఈ నరఘోష దాదాపుగా ఈ మేషరాశి వారి అందరికీ కూడా ఉంటుంది. ఎవరైనా సరే నరఘోషకి బాధపడేవారు ఆంజనేయ స్వామి వారి ఫోటోను తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి, లేదా చిన్న ఆంజనేయ స్వామి ఫోటో అయినా సరే మీ జోబులో పెట్టుకోండి, లేదా ఆంజనేయ స్వామి లాకెట్ అయినా మెడలో ధరించండి. అదేవిధంగా ఏదైనా నరసింహస్వామి వారి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమను కొంచెం తెచ్చుకొని నాగసింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు కూడా పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరం కూడా ప్రతిరోజు కూడా బొట్టుగా పెట్టుకోండి. అదేవిధంగా ఆడవారు అయితే ఎడమకాలుకు నలుపు దారాన్ని కట్టుకోవాలి, మగవారు అయితే ఎరుపు రంగు మొలతాడును కూడా ధరించండి. అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు దారాన్ని మొలతాడుగా కట్టి ఎడమకాలుకు కట్టి బొట్టు పెడుతూ ఉండండి. మగవారికి అయితే కుడివైపు కాళ్ళకి కట్టుకోవాలి, కుంకుమను కూడా బొట్టును ముఖానికి పెడుతూ ఉండండి. ఈ విధంగా చేయడం వలన మీకున్నటువంటి నరఘోష, నరపీడ అనేటువంటిది తగ్గుముఖం అనేది పడుతుంది. అదేవిధంగా మనం బయట కిరాణా దుకాణంలో స్ఫటిక ఒకటి దొరుకుతుందండి. అది తెచ్చుకొని ఒక ఎరుపు క్లాత్ తీసుకొని కొంచెం పసుపు కుంకుమను రాసి మీ గుమ్మానికి వేలాడి తీయండి. అలా తీయడం వల్ల నరఘోష అనేది మీ ఇంటికే రాదు, మీ మీదే ఉండనే ఉండదు, తగ్గుతుంది. ఈ మేషరాశి వారు నిత్యం కూడా ఇంట్లో దీపారాధన అనేది చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుని ప్రార్థించడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. ఈ మేషరాశి వారి మనసులోని భావనలు భగవంతుడికి కూడా చేరుతాయి. దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కూడా మీకు కలుగుతాయి. అలాగే మేషరాశి వారు ఎప్పుడు కూడా గోమాత మాత్రం ఆరాధించండి. ఎందుకు అంటే గోమాత అంటే సకల దేవతల స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారండి. ఎందుకు అంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుందో పూర్తిగా వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.